తెలంగాణ ఉద్యమంలో విద్యార్థి ఉద్యమ నాయకుడిగా విద్యార్థులు ముందుకు కదిలించిన వ్యక్తి మీరు. అలాంటి టైంలో చాలా మంది మిమ్మల్ని వెనక్కి నెట్టే ప్రయత్నాలు కూడా చేశారు అన్నారు.
చేస్తారు, ఎందుకంటే విద్యార్థులు నిస్వార్థంగా కొట్లాడుతున్నారు. బయట రాజకీయ పార్టీలకు ఏముంటాయి, మా పాత్రనే ముందు ఉండాలని ఉంటది, లేదా ఈ ఉద్యమాన్ని మా పార్టీ కోసం ఎట్లా వాడుకోవాలన్నటువంటి కుట్రలు కుతంత్రాలు చేస్తారు. ఆ ఉద్యమం టైంలో అట్లాంటి కుట్రలు కుతంత్రాలు జరిగినాయి. ఒక్కొక్కరికి వల వేయడము, నీకు పదవులు ఇస్తామనడము, రకరకాల. ఆ టైంలో మేమైతే నిజాయితీవంతమైనటువంటి పాత్రను పోషించాం. ఏ రాజకీయ పార్టీల జెండాలు మోయలే. మేము ఆ టైంలో ఒక పాట రాసుకున్నాం, పార్టీలకు జెండ మోసే జీతగాళ్ళమౌదామా, ప్రజాగుండె సవ్వడులకు ప్రతిరూపాలౌదామా. ఇది ప్రజల కోసం మనం మాట్లాడదామా లేకుంటే రాజకీయ పార్టీల కోసం మాట్లాడదామా అని చెప్పేసి విద్యార్థుల్ని నిస్వార్థంగా ఉద్యమంలో ఉండేందుకు ప్రయత్నం చేసినాం. ఎన్ని కరపత్రాలు వేసినాం, స్వయంగా నేనే రాసిన, తెలంగాణ నుడికారంతో రాసినటువంటి కరపత్రాలు వందలాది కరపత్రాలు రాసిన. తెలంగాణ నుడికారంతో తెలంగాణ ఉద్యమానికి గాయమవుతున్నప్పుడల్లా ఎవరి వల్ల గాయమవుతుందో, ఏ రాజకీయ పార్టీ ఎట్లా మోసం చేస్తుందో కరపత్రాలు వేసినాం. ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ మీద ఎవరైనా అడుగు పెట్టాలంటే జై తెలంగాణ అన్నోడు తప్ప నై తెలంగాణ అన్నోడికి అర్హత లేని పరిస్థితులు తీసుకొచ్చినాం. అట్లా విద్యార్థి లోకము చాలా నిస్వార్థమైనటువంటి పాత్ర పోషించింది. రాజకీయ కుట్రలు జరుగుతాయి, జరిగినాయి, వాటిని పటాపంచలు చేసినాం. మేము ఇచ్చిన పిలుపు చూసి చాలా మంది ఆశ్చర్యపోయారు కదా. ఓయూ జేఏసీ పిలుపునిచ్చంటే మంత్రులు రాజీనామాలు చేయాల్సిందంటే మంత్రులు ఒక్కడు ఇంటికి వెళ్ళలే ఆ టైంలో. చూసినాం కదా, సీమాంధ్రుల ప్రభుత్వానికి తలొగ్గి తెలంగాణ వాళ్ళు కూడా కొంతమంది అటు ఇటుగా మాట్లాడిన సందర్భం ఉండే. కొంతమంది అయితే ఢిల్లీకి పోగానే నై తెలంగాణ అందరూ, ఈడ హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో దిగగానే జై తెలంగాణ అని చెప్పేసి మాట్లాడుకుంటారు. ఇట్లాంటి సందర్భం కూడా ఉండే. వాటిని అన్నింటిని కూడా విద్యార్థి ఉద్యమం కడిగేసింది. అందరితోట నిస్వార్థంగా జై తెలంగాణ అనిపించి ఉద్యమంలో నడిపించింది. అట్లా ఈ విద్యార్థులు కొంతమంది రాజకీయ అవకాశాల మేరకు కొంతమంది పోయిరు. కేసీఆర్ ప్రభుత్వంలో ఒకరు ఎమ్మెల్యే అయ్యారు, ఒకరు ఎంపీ అయ్యారు, ఒకరు కార్పొరేషన్ చైర్మన్ అయ్యారు. ఇట్లా రకరకాల రాజకీయ అవకాశాలు వచ్చినాయి. వాళ్ళు ఆ సందర్భంలోనే కేసీఆర్ గారి నేతృత్వంలో వాళ్ళు కొంతమంది విద్యార్థి నాయకులు కూడా అవకాశాలు వచ్చినాయి. అట్లాంటి సందర్భం ఉండే.